లాస్ట్ వీడియోలో వకుళాదేవి పూర్వ వృత్తాంతం గురించి తెలుసుకుంటూ ఉన్నాం కదా. అందులో భాగంగా దేవదేవుడు గొల్లవాని దగ్గర దెబ్బతిన్న తర్వాత గాయమునకు ఔషధము కొరకు వెతుకుచు అడవులలో పడి పోవుచుండెను. దేవగురువు అయిన బృహస్పతి ఈ విషయము తెలిపి వెంకటాచలమునకు వచ్చి స్వామివారిని దర్శించెను. శ్రీహరి బృహస్పతిని గౌరవించి తనకు తగిలిన దెబ్బకు ఔషధము తెలుపమని కోరెను. బృహస్పతి ఇట్లనెను: పద్మనాభ, భక్తులను సంరక్షించుటకు నీవెన్ని కష్టములకు లోనగుచున్నావు. నీ గాయమునకు తగిన ఔషధము ఏమనగా మేడి చెట్టు పాలయందు జిల్లెడు పత్తిని తడిపి గాయమునకు పట్టువేయుము. ఈ విధముగా వారము దినములొనర్చినచో గాయము పూర్తిగా మానిపోగలదు అని చెప్పి సెలవు గాయుకొని దేవగురువు యథాస్థానము చేరెను. శ్రీహరి మేడు చెట్టును వెదుకుచూ పోవుచుండగా మార్గమధ్యములో ఒక పర్ణశాల కనపడెను. చిన్నగా నడిచి పర్ణశాలను సమీపించెను. ఆ పర్ణశాల లోపల శ్రీకృష్ణ నామభజన గోష్ఠి వినపడెను. వెంటనే భజన నిలిపి వెలుపలకు వచ్చి చూచెను. శ్రీహరి కనిపించెను. వెంటనే లోపలికి తీసుకొని పోయి విచారింప దేవగురువు చెప్పిన విధానము వివరించెను. వకుళాదేవి బృహస్పతి చెప్పిన విధముగా గాయమునకు మందు వేసి కట్టుగట్టి ఫలాక్షీరములను ఆహారముగా ఇచ్చి శ్రీహరికి బడలికి తగ్గిన తర్వాత, ఎవరు నాయనా నీవు, ఎవరు నిన్నెవరు ఇలా గాయపరిచినారు అని వకుళామాత ప్రశ్నించెను. జననీ, నన్ను మరిచిపోయినావా? నన్ను గమనించి చూడుము అని వకుళామాతకు పూర్వజన్మ స్మృతిని కలిగించి శ్రీకృష్ణ అవతారము చూపెను. నా తండ్రి నీవా అని తనయుణ్ణి కౌగలించుకొనెను. శ్రీహరి తన చరిత్రనంతయు వకుళామాతకు వివరించి చెప్పెను. మరునాటి ఉదయమున వకుళాదేవి శ్రీ మహావిష్ణువునకు స్నానపానాదులను చేయించి, నాయనా, ఇచ్చట శ్రీ వరాహస్వామి నివసించుచున్నారు, ఆ స్వామిని దర్శించి వచ్చెదము రమ్ము అని వకుళాదేవి శ్రీహరిని వరాహస్వామి మందిరమునకు తీసుకొని పోయెను. నారాయణుడు వకుళాదేవి వరాహస్వామిని భక్తితో పూజించిరి. వరాహస్వామి వారిని దీవించి విష్ణు పరిస్థితిని దివ్య దృష్టిని తెలుసుకొనెను. వరాహస్వామితో శ్రీహరి, స్వామి, నేను ఈ కొండలపై నివసించుటకు కొంత స్థలము కావలెను అని కోరెను. అందులకు వరాహస్వామి, క్రయధనము ఇచ్చినచో ఇచ్చెదనను. అందులకు విష్ణుమూర్తి వరాహస్వామిని చూసి, భూవరాహ, మీరు కలవారు. ప్రస్తుతం లక్ష్మీదేవి నా చెంత లేనందుననే నేను సిరిలేని వాడినయ్యాను. కావున స్థలము ఇచ్చినచో నివాసం ఏర్పరచుకొనెదను.